కేంద్ర ప్రభుత్వం అన్నదాతలను ఆర్థికంగా ఆదుకోవడం కోసం అయితే అనేక రకాలైనటువంటి పథకాలను ప్రవేశపెడుతూ అన్నదాతలను ఆర్థికంగా బలోపేతం చేస్తూ వస్తుంది. అయితే అందులో భాగంగానే PMKSY పథకానికి అయితే అదనంగా పంతొమ్మిది వందల ఇరవై కోట్ల రూపాయలనైతే కేటాయించి దాన్ని ఆ పథకాన్ని అయితే ఇంకా అభివృద్ధి చేయాలనేటువంటి ఉద్దేశంతోనైతే కేంద్ర ప్రభుత్వం దీనికి అదనంగా డబ్బులు కేటాయించడం జరిగింది. మరి దీనివల్ల ఎవరికి ప్రయోజనం చేకూరుతుంది, అసలు ఈ యొక్క పథకం ఏంటి, దీనికి అప్లై చేసుకోవాలంటే కావాల్సినటువంటి అర్హతలు ఏంటి అనేటువంటి విషయాల గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాము. తప్పకుండా మీరైతే వీడియో చివరి వరకు చూడండి, మీరు స్కిప్ చేస్తేనైతే మీకైతే అర్థం కాదు. ఓకేనా? ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. ఇక మనం అయితే ఇప్పుడు టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. రైతులకు కేంద్రం మరో గుడ్ న్యూస్. PMKSY పథకానికి అదనంగా పంతొమ్మిది వందల ఇరవై కోట్లు కేటాయింపు. రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేసే లక్ష్యంతో మోదీ సర్కారు పనిచేస్తుంది. ఈ క్రమంలోనే కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి అనేక పథకాల్లో ప్రధానమంత్రి కిసాన్ సంపద యోజన ఒకటి. పదిహేనవ ఆర్థిక సంఘం కింద ఈ పథకానికి కేంద్ర మంత్రివర్గం అయితే ఆరు వేల ఐదు వందల ఇరవై కోట్ల రూపాయలనైతే కేటాయించడం జరిగింది. ఇందులో అదనంగా పంతొమ్మిది వందల ఇరవై కోట్లు జత చేసింది. అయితే ఈ ఆరు వేల ఐదు వందల ఇరవై కోట్లకు అదనంగా మరో పంతొమ్మిది వందల ఇరవై కోట్ల రూపాయలను కూడా కేంద్ర ప్రభుత్వం అయితే యాడ్ చేయడం అయితే జరిగింది. అయితే ఈ పథకం వల్ల ప్రయోజనం ఎవరు పొందుతారు ఏంటి అనే దాని గురించి ఇప్పుడు ఒక్కసారి మనం మాట్లాడుకుందాం. అసలు ఈ పథకం యొక్క పూర్తి వివరాల గురించి కూడా మనం ఈ వీడియోలో మాట్లాడుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాము. రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేసే లక్ష్యంతో మోడీ ప్రభుత్వం అయితే పనిచేస్తుంది. ఈ క్రమంలోనే కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి అనేక పథకాల్లో ప్రధానమంత్రి కిసాన్ సంపద యోజన ఒకటి. పదిహేనవ ఆర్థిక సంఘం కింద ఈ పథకానికి కేంద్ర మంత్రివర్గం అయితే ఆరు వేల ఐదు వందల ఇరవై కోట్ల ప్యాకేజీని ఆమోదించింది. ఇందులో అదనంగా పంతొమ్మిది వందల ఇరవై కోట్లు జత చేసింది. అయితే ఇంతకుముందు చెప్పినట్టుగానే మనకైతే ఈ పథకంకు ఫస్ట్ ఏంటంటే ఆరు వేల ఐదు వందల ఇరవై కోట్ల రూపాయలను ఆ యొక్క ప్యాకేజీని ఆమోదించి మరికొంత ఈ యొక్క పథకానికి అయితే డబ్బులను కేటాయించింది. అదే పంతొమ్మిది వందల ఇరవై కోట్ల రూపాయలను అదనంగానైతే ఈ యొక్క ఆ పథకానికి అయితే పదిహేనవ ఆర్థిక సంఘం కిందనైతే ఈ నిధులనైతే కేటాయించడం జరిగింది. ప్రధానమంత్రి కిసాన్ సంపద యోజన కింద జూన్ రెండు వేల ఇరవై ఐదు వరకు మొత్తంగా పదహారు వందల ఒకటి ప్రాజెక్టులను కేంద్ర కేబినెట్ ఆమోదించింది. వీటిలో పదకొండు వందల ముప్పై మూడు ప్రాజెక్టులు పూర్తయ్యాయి. ఇవి సంవత్సరానికి రెండు వందల యాభై ఐదు పాయింట్ అరవై ఆరు టన్నుల లక్షల మెట్రిక్ టన్నుల ఆహార ప్రాసెసింగ్ అనేటువంటిది సామర్థ్యాన్ని సృష్టించాయి. ఆమోదించినటువంటి అన్ని ప్రాజెక్టులు అమల్లోకి వస్తే యాభై లక్షలకు పైగా రైతులు ప్రయోజనము పొందుతారు. అయితే ఈ యొక్క ప్రధానమంత్రి కిసాన్ సంపద యోజన అనేటువంటిది ముఖ్యంగా ఇది ఆహారాన్ని సృష్టించడం కోసము ఏర్పాటు చేసినటువంటి యొక్క పథకము. అయితే రైతుల ప్రయోజనం పొందుతున్నారు. ఏడు లక్షలకు పైగా ప్రత్యక్షంగా పరోక్షంగా పని దినాలు, ఉపాధి అవకాశాలు కలుగుతాయని భావిస్తున్నారు. అంతేకాదు, ఈ రంగంలో ఇరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందల మూడు పాయింట్ పంతొమ్మిది కోట్ల పెట్టుబడులు పెట్టే అవకాశం ఉంది. ప్రధానమంత్రి కిసాన్ సంపద యోజన మొదట రెండు వేల పదిహేడులో ప్రారంభించారు. అయితే ఈ పథకాన్ని మొదటగానైతే రెండు వేల పదిహేడులో ప్రారంభించడం జరిగింది. దీని ద్వారానైతే ప్రత్యక్షంగా పరోక్షంగానైతే చాలా మంది ఆ ప్రయోజనం పొందుతున్నారు, ఉపాధిని అయితే పొందుతున్నారు. ప్రభుత్వము అప్పుడు ముప్పై ఒక్క వెయ్యి నాలుగు వందల కోట్ల పెట్టుబడి అంచనాతో ఆరు వేల కోట్లు కేటాయించింది. ఇప్పుడు పదిహేనవ ఆర్థిక సంఘం కింద ప్రభుత్వము ఎక్కువ ఖర్చు చేస్తుంది. ఈసారి ప్రభుత్వం అదనంగా పంతొమ్మిది వందల ఇరవై కోట్లు అందిస్తుంది. ఇందులో వెయ్యి కోట్ల యాభై బహుళ ఉత్పత్తి ఆహార వికిరణ యూనిట్లు, వంద ఆహార పరీక్ష ప్రయోగశాలలను ఏర్పాటు చేయడానికి ఖర్చు చేయనున్నారు. సంపద పథకం కింద కొనసాగుతున్నటువంటి వివిధ పనులకు తొమ్మిది వందల ఇరవై కోట్ల రూపాయలనైతే ఉపయోగించడానికి కేంద్ర ప్రభుత్వం అయితే ఈ మొత్తాన్ని కేటాయించడం జరిగింది. మొత్తంగా మనకైతే ముఖ్యంగా దీన్ని అనుకున్నటువంటి అంచనాకు మించి కూడా కేంద్ర ప్రభుత్వం అయితే డబ్బులను ఈ యొక్క పదహై పదిహేనవ ఆర్థిక సంఘం కింద నిధులను అయితే అధికంగా కేటాయించడం జరిగింది. ఆ ప్రధానమంత్రి ఆ కిసాన్ సంపద యోజన కోసం అయితే ఈ యొక్క డబ్బులను కేటాయించి సంపదల సృష్టిలోనైతే ఈ యొక్క పథకం ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే భావిస్తుంది. దీని ద్వారా ఆహారానికి సంబంధించినటువంటి ఉత్పత్తిని పెంపొందించి ఆహారం యొక్క ఏదైతే మనకు లోటు ఉంటుందో దాన్ని ఉండకుండా చేయడం కోసమే ఈ యొక్క పథకం ముఖ్య ఉద్దేశం. ప్రధానమంత్రి కిసాన్ సంపద యోజన అంటే ఏమిటి అసలు? ఆహార ప్రాసెసింగ్ రంగంలో ఆధునిక మౌలిక సదుపాయాలను నిర్మించడానికి ప్రభుత్వము ప్రధానమంత్రి కిసాన్ సంపద యోజన ప్రారంభించింది. రైతుల పొలం నుండి రీటైల్ అవుట్లెట్ వరకు ఆహార సరఫరా కొనుగోలును బలోపేతం చేయడమే దీని లక్ష్యం. ఈ పథకము కారణంగా రైతులు తమ ఉత్పత్తులకు మంచి ధరలు పొందుతారు. ఉత్పత్తుల వృధా తగ్గుతుంది, రైతులకు మంచి ఆదాయం లభిస్తుంది. ఇది గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి కల్పనను పెంచుతుంది. ప్రాసెస్ చేసినటువంటి ఆహార ఎగుమతికి ఆ ఎగుమతులను పెరుగుతు పెరుగుదలకు డిమాండ్ను తీర్చడం కూడా సాధ్యమవుతుంది. అయితే ఈ యొక్క ప్రధానమంత్రి కిసాన్ సంపద యోజన యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకు గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఫుడ్ ప్రాసెసింగ్ను ఏదైతే పండిస్తున్నటువంటి పంటకు సంబంధించి ఆ ప్రాసెసింగ్ యూనిట్లను పెట్టుకోవడం కోసము ఈ యొక్క ప్రధానమంత్రి కిసాన్ సంపద యోజన పథకం అయితే ఉపయోగపడుతుంది. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆహార పదార్థాలను వేరే కాడికి ప్రాసెసింగ్ చేసేటువంటి పద్ధతిలో వృధా అనేటువంటిది ఎక్కువగా అవుతుంది. ఆ వృధాను తగ్గించడం కోసమే కేంద్ర ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఇది ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.